హాయ్, హలో, నమస్తే friends, welcome to my YouTube channel. ఈరోజు మన ఛానల్కి అమ్మకానికి వచ్చిన వెహికల్ చూసుకుంటే కనుక మహీంద్రా జైలో అండి. మహీంద్రా జైలో ఈ వెహికల్ మన ఛానల్కి అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ వెహికల్ మోడల్ చూసుకుంటే కనుక రెండు వేల పన్నెండు మోడల్గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇది డీజిల్ వర్షన్ వెహికల్ అండి. అదేవిధంగా ఆర్సీ వ్యాలిడిటీ చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల వరకు అయితే ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. దీనికైతే ఇన్సూరెన్స్ లేదని చెప్పేసి ఓనర్ గారు చెప్తున్నారు. తీసుకున్న వాళ్ళైతే ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. అలాగే చిన్న చిన్న రిపేర్లు అయితే ఉన్నాయి, అవి అయితే చేయించుకోవాలని చెప్పేసి ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ తిరిగిన రీడింగ్ చూసుకుంటే కనుక రెండు లక్షలుగా <clears throat> owner గారు అయితే చెప్తున్నారు. ఇది ట్యాక్స్ ప్లేట్ కాదండి, ఇది ఓన్ ప్లేటు. నా పర్సనల్ యూస్కి అయితే నేను యూజ్ చేశానని ఓనర్ గారు చెప్తున్నారు. చాలా నీట్ అండ్ క్లీన్గా నేను ఉంచుకున్నాను అని చెప్పేసి ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. టైర్లు చూసుకుంటే కనుక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ గేర్ గేర్ సిస్టమ్ అని చెప్పేసి ఓనర్ గారు చెప్తున్నారు. అదే ఏసీ చిల్డ్ అని చెప్పేసి అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అలాగే లెదర్ సీటింగ్ ఉంది. ఈ వెహికల్ సెవెన్ సీటర్ వెహికల్ అండి. ఇది ఈ వెహికల్ మైలేజ్ చూసుకుంటే కనుక ఒక లీటర్కి పద్నాలుగు నుంచి పదిహేను కిలోమీటర్లు మైలేజ్ వస్తుందంటున్నారు ఓనర్ గారు. వెహికల్ చాలా స్మూత్నెస్ ఉంది. అదేవిధంగా దీనికి చెప్తున్న ధర చూసుకుంటే రెండు లక్షల నలభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇదేమి ఫిక్స్ రేట్ కాదండి, మాట్లాడుకోవచ్చు, కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. అదేవిధంగా తీసుకున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అయితే కొద్దిగా కట్టుకోవాలి. అదేవిధంగా మైనర్ రిపేర్లు చిన్న చిన్నవి ఉన్నాయంట, తీ చేయించుకోవాలి. ఓకే అండి, వెహికల్ అయితే పూర్తి వివరాలు అయితే విన్నారు కదా. ఇదండి వెహికల్. ఎవరికైనా నచ్చితే కనుక టైటిల్లో మా నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి లేదా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేమైతే రిప్లై ఇస్తాము. పూర్తి వివరాలు ఉన్నా కానీ మేమైతే ఫోన్లో అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ ఉన్న అడ్రస్ చూసుకుంటే కనుక భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి. అదేవిధంగా మీరు అమ్మాలనుకుంటున్న సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏ ఉన్నా కానీ మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి, పూర్తి డీటెయిల్స్ పంపించండి. మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి అమ్మడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏ వెహికల్స్ కావాలన్నా మాకైతే కాల్ చేయండి, టైటిల్లో మా నెంబర్లు ఇస్తాము, కాల్ చేయండి. ఏ వెహికల్ కావాలన్నా మేము కొనిస్తాము. అదేవిధంగా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఏ డౌట్స్ ఉన్నా లాస్ట్కి మా విజిటింగ్.